Tirupati smart city corporation ద్వారా చేపట్టిన పనులను వేగవంతం చేయాలని గురువారం స్మార్ట్ సిటీ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, పనులు చేపట్టిన కాంట్రాక్టర్లతో Tirupati smart city M D, Tirupati municipal corporation commissioner Aditi Singh అన్నారు. I triple C పనులు నెమ్మదిగా నడుస్తున్నాయని పనులు వేగవంతం చేయాలన్నారు. కచ్చపి ఆర్ట్స్ బ్లాక్ వద్ద ఏర్పాటు చేయబోయే కమాండ్ కంట్రోల్ సెంటర్ పనులను త్వరగా పూర్తి చేయాలన్నారు. సిటీ ఆపరేషన్ సెంటర్ పనులపై సమీక్షిస్తూ పనుల వేగవంతంపై దృష్టి సారించాలని, ముఖ్యంగా సిఓసి బిల్డింగ్ పూర్తి చేయడంతో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ప్రజలకు అందుబాటులోనికి వస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. అదేవిధంగా మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ పనులు, ఇతర పనుల స్థితిగతులపై చర్చించి పనుల వేగవంతానికి కాంట్రాక్టర్లు పనిచేయాలని, నిర్మాణ పనులపై అధికారులు దృష్టి సారించాలని, ఎప్పటికప్పుడు జరుగుతున్న పనుల వివరాలను తనకు నివేదించాలని Tirupati smart city corporation M D, Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు. సమావేశానికి ముందు పాత మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం స్థానంలో నిర్మితమవుతున్న సిటీ ఆపరేషన్ సెంటర్ భవన నిర్మాణ పనులను కమిషనర్ అదితి సింగ్ పరిశీలించారు. ఈ సమావేశంలో superintending engineer Tirumala Mohan, additional commissioner Charan Tej Reddy, municipal engineer Chandrasekhar, D E E Vijay Kumar Reddy, AECOM సంస్థ ప్రతినిధి బాలాజీ, ఆఫ్కాన్ సంస్థ ప్రతినిధి రంగస్వామి, మేనేజర్ చిట్టిబాబు, స్మార్ట్ సిటీ సిబ్బంది పాల్గొన్నారు.